హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా దేవుడు మరొక దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టినందుకే దేవాదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞత. ఇక్కడ కాచి కాపాడండి. వాక్యం ద్వారాగా ప్రతి ఒక్కరితో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు ఎంతో బతిమాలుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం. యిర్మీయా 9:20. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన మాట నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడండి. ప్రతి స్త్రీతో కూడా మాట్లాడుతున్నాడు. కుటుంబంలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఒక స్త్రీ తల్లిగా ఉంటుంది తన బిడ్డల్ని కట్టుకోవడానికి. దేవుడు చెప్తున్న అమూల్యమైన మాటలండి. దేవుడు చెప్తున్నాడు, స్త్రీలారా మాట వినండి. ఎవరి మాట అండి? ఆయన చెప్తున్నాడు, యెహోవా మాట వినాలంటండి. ఎలా వినాలి అంటే మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మనము వినడము కూడా ఒక విధముగా ఎలా వినాలి అనేది కూడా మనం తెలుసుకోవాలండి. చెవియొగ్గి అంటే ఆయన మాట పైన లక్ష్య పెట్టేవారంగా మనము ఆలకించాలంటండి. అయితే మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఏం నేర్పించాలంటండి? రోదనం అంటే ప్రార్థన. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. మన బిడ్డలకి చిన్న వయసు నుంచి కూడా ప్రార్థించుట నేర్పాలని చెప్తున్నాడు. అంగలార్పు విద్య అంటే కన్నీటి ప్రార్థన నేర్పించాలి. చిన్నతనము నుండే నీవు కన్నీటి ప్రార్థన నేర్పిస్తే పెద్దవారైనప్పుడు వారి జీవితంలో ఎలాగ నడిపించబడాలనేది నేర్చుకుంటారండి. మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడడం చిన్ననాటి నుండే నేర్పించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి బాల్యములోనే మనం నేర్పించుట ద్వారాగా వారు ఉన్నత స్థానాలకు వెళ్ళగలుగుతారు.
జీవితంలో ముందుకు వెళ్ళాలి అని చాలామంది అనుకుంటాం. అయితే అది ఏ రీతిగా వెళ్ళాలి అనేది కూడా మనము ఒక్కసారి ఆలోచించుకోవాలండి. స్త్రీ యొక్క పాత్ర ముఖ్యమైనది కనుక దేవుడు స్త్రీకి చెప్తున్నాడు, తన పిల్లల్ని ఎంతో అమూల్యమైన బిడ్డల్ని దేవుడు స్త్రీకి ఇస్తున్నాడు. అయితే ఆ బిడ్డల్ని చిన్న బిడ్డలు అంటే చిన్నప్పుడు ఇవ్వడం ద్వారాగా ఏంటంటే అనేక మందికి దీవెనకరంగా ఉండేలా నీ బిడ్డల్ని తీర్చిదిద్దమని దేవుడు నీకు బిడ్డలను అనుగ్రహించాడు. అయితే ప్రియ ఆత్మీయ సహోదరులారా, సహోదరులారా, మరి మన బిడ్డల్ని ఎలా తీర్చిదిద్దాలి?